Telusu Kadha ఏముందన్న టైటిల్ ఎలా ఉందో సినిమా కూడా అలా ఉంది. నిజంగా జొన్నలగడ్డ సుధీ గారి యాక్టింగ్ మాత్రం ఇరగ తీసేసిండు, ఎక్కడ కూడా బోరింగ్ లేదు. ఈ సినిమా మాత్రం హైలైట్. కాకపోతే ఎక్కడంటే హీరోయిన్ మాత్రం యాక్టర్స్ మాత్రం ఇరగ తీసేసిండు. చెప్పాలంటే మన తమన్నా మ్యూజిక్ మాత్రం ఇచ్చి పడేసిండు. తమన్నా నిజంగా హ్యాట్సాప్ అన్న, మ్యూజిక్ మాత్రం చాలా చాలా మంచి చేసిరు, మ్యూజిక్ మాత్రం సూపర్ చేసిరు. ఈ సినిమా ఒక దీపావళి ముందు వచ్చింది కాబట్టి సినిమా మంచి ఫ్యామిలీ ఆడియన్స్ అందరు కనెక్ట్ అయ్యే సినిమా. కాకపోతే ఒక వన్ టైం చూసుకోవచ్చు, ఒక హిట్ అని చెప్పలేము, ఫట్ అని చెప్పలేము, వన్ టైం వాచ్ చేయొచ్చు. సితన ఒక యాక్టింగ్ మాత్రం బాగా చేసినాం, ఇంకా మీరు ఇంప్రూవ్ కావాలి, ఇంకా బాగా తీయాలి. మీరు డీజే టిల్లు లేక ఎక్స్పెక్ట్ చేయకుండా వస్తారు అందరూ, దానికని ఇంకా బాగా మంచి కూడా కోరుకుంటున్నా. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. దీపావళి మాత్రం సినిమా బెస్ట్ అని చెప్పొచ్చు. జాక్ జాక్ అంటే బెస్ట్, జాక్ అంటే చాలా బెస్ట్, సూపర్.
కొత్త కాన్సెప్ట్ కొంతమంది యాక్సెప్ట్ చేసి కొంతమంది యాక్సెప్ట్ చేయొచ్చు, చూడొచ్చు.
సినిమా ఎంత కొత్తగా ఉందంటే కథ కొట్టేసినట్టే ఉంది.
సూపర్. అదర్ కొట్టేసి కొత్త కాన్సెప్టే, డైజెస్ట్ చేసుకోవడానికి కాస్త టైం పడుతుంది. ఉంది కదా ఆల్రెడీ ట్రైలర్.
సినిమా బాగుంది బ్రో. సినిమా సిద్ధు పర్ఫార్మెన్స్ బాగుంది, ఆ, శ్రీనిధి బాగుంది, క్యూట్ గా ఉంది. రాశిఖన్నా కూడా చాలా క్యూట్ గా కనిపించింది సినిమాలో. మనకు డీజే టిల్లు వైబ్స్ వస్తాయి కానీ దాంట్లో క్యారెక్టర్ నుంచి బయటకు వచ్చేస్తాం ఈ సినిమాతో. అంటే సిద్ధు అన్న రాలేదు, బట్ మనమైతే వచ్చేస్తాం. ఆ, మనం డీజే టిల్లు లాగా ఉండాలనుకోం కానీ వరుణ్ క్యారెక్టర్ లాగా మన క్యారెక్టర్ ఉంటే బాగుండు అనిపిస్తుంది సినిమా. ఆ, కొన్ని కొన్ని ఆ, ఏంటిదంటే శ్రీనిధి బ్యాక్ డ్రాప్ ఏదైతే ఉందో ఫ్లాష్ బ్యాక్ చూపిస్తే బాగుండేది. అది తను అలా ఎందుకు మారిందో అదొకటి చూపిస్తే బాగుండేది సినిమాలో. మిగతా అంతా బాగుంది. ఫస్ట్ హాఫ్ పీక్ ఉంది, సెకండ్ హాఫ్ కూడా బాగా అనిపించింది. కొన్ని కొన్ని సీన్స్ సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అయినట్టు అనిపిస్తుంది. చాలా బాగుంది సినిమా. మంచి సీన్ పడ్డాయి, రొమాంటిక్ గా బాగుంది, లవ్ బాగా చూపించాడు. ప్రతి ఒక్క అంటే ఎమోషన్ మనకు కనెక్ట్ అవుతాం సినిమాలో. అంటే దానికి ఉన్న పాటలో లవ్ స్టోరీ బాగుంది, ఫస్ట్ హాఫ్ బాగుంది, బీచ్ బాగుంది, సాంగ్స్ బాగున్నాయి. సిద్ధు అన్న అయితే ఇరగ్గొట్టేశాడు, మళ్ళీ ఒక సూపర్ హిట్ కొట్టొచ్చు ఈ సినిమా తోటి.
అన్న సినిమా అయితే చాలా బాగుంది. ఈస్ట్రోజన్ టెస్టోస్టెరాన్ అని చెప్పి మనకు డైలాగ్ బాగా ఫేమస్ అయింది కదా ట్రైలర్ లో. సేమ్ అదే ఆ డైలాగ్ బేస్ చేసుకొని చెప్పాలి అంటే ఈస్ట్రోజన్ డైరెక్షన్ కి టెస్టోస్టెరాన్ యాక్టింగ్ తో సినిమా అయితే బాగా వచ్చింది. సినిమా అయితే చూసి ఎవరు కూడా బోర్ అయితే ఫీల్ అవ్వరు. సినిమాలో కావాల్సిన అన్ని అన్ని ఎమోషన్స్ ఉన్నాయి బాగానే.
అమ్మాయిలు సిద్ధు అన్నతో ఆడుకున్నారు, కానీ ఈసారి అలా కాదు. సిద్ధు అన్న అమ్మాయిలతోని ఆడుకున్నాడు అంతే, ఒక రేంజ్ లో ఆడుకున్నాడు. బాగున్నాయి సీన్స్ అయితే అదిరిపోయినాయి. పార్ట్ టూ కూడా వస్తది. ఇంకా తమనన్న మ్యూజిక్ వంద కోట్లు కాదన్న, రెండు వందల కోట్లు కూడా కలెక్ట్ చేస్తది. ఆ టైప్ లో ఉంది. కానీ మనోళ్ళు చూడాలి అంతే. కానీ
సినిమా అయితే చాలా బాగుంది, చాలా బాగా తీశారు. కామెడీ, ఫ్యామిలీ ఎంటర్టైనింగ్, స్టోరీ కూడా కొత్తగా బాగా ఎన్నుకున్నాడు అనమాట అతను. చాలా బాగా తీశారు మూవీ, చాలా బాగుంది. ఆ కామెడీ చాలా బాగుంది. స్టోరీ కూడా రొటీన్ అన్నట్టు ఏం లేదు, స్టోరీ రొటీన్ అన్నట్టు ఏం లేదు.
కొంచెం హ్యాపీ, కొంచెం డిసప్పాయింటెడ్. బేసిక్ గా స్టోరీ చాలా బాగుంది, చాలా చాలా కొత్తగా ఉంది, యూనిక్ గా ఉంది. సిద్ధు గారి యాక్టింగ్ కానీ, శ్రీనిధి గారు అండ్ రాశి ఖన్నా, హర్ష, ఇంకా చాలా మంది సెలబ్స్ చాలా బాగా చేశారు. చాలా అంటే చాలా బాగా చేశారు. ఆ స్టోరీలో కొన్ని ట్విస్ట్స్ ఉంటాయి, కొన్ని డైలాగ్స్ ఉంటాయి, హార్ట్ కి టచ్ అయ్యేలాగా. ఇంకొందరికి చాలా బాగా నచ్చేసే స్టోరీ ఇది. ఎవరైతే మ్యారేజ్ చేసుకొని ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ తో ఇష్యూస్ ఫేస్ చేస్తారో అలాంటి వాళ్ళకి చాలా బాగా అనిపిస్తుంది ఈ సినిమా. కాకపోతే ఇలాంటి స్టోరీస్ కానీ ఇలాంటి కంటెంట్ కానీ జనాలకి ఆ మైండ్ సెట్ జనాలు వేలో వాళ్ళకి వెళ్ళదేమో, వాళ్ళు తీసుకోలేరేమో అని ఒక ఫీల్ అయితే ఉంది నాకు. బీజిఎమ్స్ బాగున్నాయి, సాంగ్స్ బాగున్నాయి, బట్ ఓవరాల్ గా చూసుకుంటే బాగుంది. ఇప్పుడున్న జనరేషన్ లో ఇలాంటి సినిమాలు చాలా తక్కువ మంది చూస్తారు. ఎందుకంటే వీకెండ్కి వచ్చి సరదాగా కూర్చుని చూసేదే సినిమా. ఇలాంటివి ఆ బాధల్ని చూపించడం, లేదంటే వాళ్ళ ఎమోషన్ ని చూపించడం, ఇవన్నీ జనాలు యాక్సెప్ట్ చేయరేమో అనే చిన్న ఫీలింగ్ అయితే నాకు అనిపించింది.
Telusu Kadha ఎలా అనిపించింది?
Telusu Kadha సినిమా హిట్ కదా. నాకు అది సిద్ధు గారిని చాలా డిఫరెంట్ గా చూసాను నేను ఈ సినిమాలో. అంటే డీజే టిల్లు డీజే టిల్లు ఆ ఫ్లేవర్ లో ఉండిపోయాం మనం. బట్ ఒక డిఫరెంట్ సిద్ధు, ఒక సెటిల్డ్ పర్ఫార్మర్, ఒక ప్రాపర్ సెటిల్డ్ యాక్టర్ ని చూసాను నేనైతే. నాకు రాశి ఖన్నా ఉన్నారు, శ్రీనిధి శెట్టి ఉన్నారు, మిగతా క్యారెక్టర్స్ ఉన్నాయి. బట్ నేను కంప్లీట్ గా నా ఫోకస్ అంతా సిద్ధు గారు. ఎందుకంటే ఒక లవ్ ఫెయిల్యూర్ ఉండి ఆ లవ్ ఫెయిల్యూర్ ఫస్ట్ లవ్ ఉండే ఫీలింగ్స్ అలాగే ఉండిపోతాయి డైలాగ్. అమ్మాయిల దగ్గర మనం కన్నీళ్ళు కనబడకుండా మనకి కొన్ని డైలాగ్స్ ఉన్నాయి సినిమాలో. లవ్ ఫెయిల్యూర్ ఉన్నవాడికి అలా గుండెల మీద టక్కున కొట్టినట్టు ఉంటది అనమాట. అమ్మాయిలు కూడా నచ్చుతుంది, ఎందుకంటే అమ్మాయిలు ఎక్కడ తక్కువ చేయలేదు కదా. అది చూడడం రాని వాళ్ళకి బాగాలేదేమో. నాకు నచ్చింది, నాకు నిజంగా నచ్చింది సినిమా. ఒక మంచి పెర్ఫార్మెన్స్ ఉండొచ్చు.
అంటే ఒక మనిషి ఇద్దరు అమ్మాయిలతో ఉండొచ్చా? సమాజం యాక్సెప్ట్ చేస్తుందా అట్లా?
అంటే పురాణాల్లో రాముడు, పురాణాల్లో శివుడికి ఇద్దరు ఉన్నప్పుడు యాక్సెప్ట్ చేశారుగా, వెంకటేశ్వర స్వామికి ఇద్దరు ఉన్నప్పుడు యాక్సెప్ట్ చేశారుగా.
అంటే ఫాంటసీ నువ్వు ప్రమోట్ చేస్తున్నావు.
ఇప్పుడు జనరేషన్ లో మనం పెట్టుకున్న రూల్స్ కదా ఇవన్నీ, తప్పే ఉంది. పెద్దవాళ్ళు కూడా కనెక్ట్ అవుతుంది, పెద్దవాళ్ళు కూడా ఫ్యామిలీ కూడా వచ్చి చూడొచ్చు. పాత అప్పుల్లో కూడా మనం మనకు చెప్పరేమో గానీ మన పేరెంట్స్ కి వాళ్ళ పేరెంట్స్ కి వాళ్ళకి కూడా లవ్ స్టోరీస్ ఉంటాయి, వాళ్ళకి లవ్ ఫెయిల్యూర్స్ ఉంటాయి. వాళ్ళు కూడా ఎక్కడ సిద్ధు గారితో అప్పట్లో మేము ఇలా చేయలేకపోయామని బాధపడొచ్చేమో.
అచ్చా, బాధపడ్డా. నువ్వు కనెక్ట్ అయినావా?
నేను కనెక్ట్ అయినా సిద్ధు క్యారెక్టర్ నేను కనెక్ట్ అయినా, ఎందుకంటే ఫెయిల్యూర్ స్టోరీ ఉంది కాబట్టి.
కంటెంట్ కంటెంట్
సో ఓవరాల్ గా సినిమా అయితే నిజంగా చాలా బాగుంది. మేబీ ఎవరికైనా నచ్చకపోతే అది వాళ్ళ ఒపీనియన్, బట్ నాకైతే సినిమా నచ్చింది, చాలా నచ్చింది.
ఎంత రేటింగ్ ఇస్తావు అన్న?
అండ్ తమనన్న మ్యూజిక్ బాగుంది.
అయితే ఫైట్స్ ఉన్నాయా?
ఫైట్స్ యాక్షన్స్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు.
సినిమా టైటిల్ కావాలని పెట్టినట్టుకున్నారు డైరెక్టర్ గారు. Telusu Kadha అంటే మనకు నిజంగా తెలుసు, ఇలాంటి స్టోరీలు వచ్చాయని మనకు తెలిసిపోయింది ఆల్రెడీ, అదే టైటిల్ పెట్టినట్టుకుంది. కానీ సింపుల్ గా నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే డైరెక్టర్ గారి కోసం ఒక విషయం చెప్దాం. చాలా చిన్న సినిమా అయినా ప్రతి డైరెక్టర్ ఒక కుటుంబాన్ని పెట్టేసి ఒక పది ఇరవై మంది ఆర్టిస్టులు పెట్టి సినిమా తీసేస్తారు. కానీ ఈ డైరెక్టర్ గారు సింపుల్ గా ఒక నలుగురు ఐదుగురు పెట్టి సినిమా స్టోరీ లాగింది తప్ప ఈ విషయంలో డైరెక్టర్ మెచ్చుకోవచ్చు. రెండో విషయం ఏంటంటే సిద్ధు జొన్నలగడ్డ గారు తీసుకున్నటువంటి సినిమాలు గతంలో పెద్ద లుక్ ఏం కనపడలేదు. ఈ సినిమాలో చాలా అందంగా చూపించారు. రాశి ఖన్నా గారు కానీ శ్రీనిధి కానీ చాలా అందంగా ఉంది. ఇక వైవా హర్ష కోసం చూసుకుంటే తక్కువ కామెడీ ఇచ్చిన కూడా గట్టిగా పేల్చాడు. అలాగే మన అన్నపూర్ణమ్మ ఆ లాస్ట్ లో కొంచెం మోటివేట్ బాగా ఇచ్చింది, కామెడీ కూడా బాగా చేసింది. ఇప్పుడున్న తరుణంలో ఇలాంటి సినిమాలు రాకూడదు. ఎందుకంటే ఒక భర్త భార్య మధ్యలో ఇంకొకరితో వచ్చి పెడతానంటే పని అవ్వదు. ప్రతి ఒక్కరికి లవర్ ఉంటది, నాకు మీకు ప్రతి ఒక్కరు తెలుసు కదా, అందరికీ ఉంటది. కానీ అలాంటి రాకూడదు. ఎందుకంటే భార్యను మోటివేట్ చేస్తాడు భర్త, ఎందుకంటే విడాకులు ఇచ్చి పోలేదు కదా. కానీ లవర్ మోటివేట్ ఇంట్లో తెచ్చి పెట్టుకున్న పద్ధతి సమాజంలో ఎంత ఘోరంగా ఉంటది. కన్విన్సింగ్ అనిపించదు, సినిమా వరకు అనిపిస్తుంది, రియల్ లైఫ్ లో అనిపించాలంటే ఎక్కడ భార్య ఒప్పుకుంటుందా? అసలు ఉపయోగపోదు. కాబట్టి ఇలాంటి తరుణంలో సినిమాలు రాకూడదు.
ఆ విధంగా పర్లేదన్న. సరోగసి ఇప్పుడు గర్భం లేని వాళ్ళకి బిడ్డను అందించాలి, ఇది మంచి కాన్సెప్ట్. కానీ ఇలాంటి స్టోరీలు వచ్చాయి కదా మనకు కూడా.
యాక్టింగ్, డ్యాన్స్ లో ఒక సైకోరిజం క్యారెక్టర్ విషయం అదైతే నాకు బాగా నచ్చింది, బాగా చేశాడు. ఇంకా హర్ష గారి కామెడీ అయితే మాత్రం సినిమాలో చాలా బాగుందండి. ఆ హర్ష గారి కామెడీ, అన్నపూర్ణమ్మ గారి కామెడీ, మన వాళ్ళ ఫ్రేమ్ ప్రతి ఫ్రేమ్ లో వాళ్ళు వచ్చిన ప్రతి ఫ్రేమ్ లో మనం నవ్వుతూ మనం ఎంజాయ్మెంట్ చేస్తారు. సినిమాలో ఏదైనా బాగుంది అంటే కనుక ఆ మా ఆ రెండే.
Hi, this is Vaishali Raj. Please do subscribe to I G Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to I G Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to I G Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to I G Telugu.
Hi, this is Sarayu. Please subscribe to I G Telugu.